హాయ్ అండి, welcome to my channel me teluginti ammayi sahithi vlogs. అందరూ ఎలా ఉన్నారు? అయితే చాలా బాగున్నా, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఈ వీడియో వచ్చేసి ఆల్రెడీ మీరు తమ్నైల్లో చూసే ఉంటారు, సత్యవతి అబ్బులు గారు అయితే కలిసిపోయారు. ముందుగా దీని గురించి మాట్లాడే ముందు ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు ఎంతో యూజ్ అయింది. నా వీడియోస్ ఇంకొంతమంది చూస్తాను, మీరు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేను ఈ వాయిస్ ఓవర్ ఇచ్చింది సత్యవతి గారికి ఏదైనా చిన్న మెసేజ్ ఇద్దామని చెప్పేసి నేను ఈ వాయిస్ ఓవర్ అయితే ఇచ్చానంటే, నేను అబ్బులు గారు వీడియో పెట్టకముందే నేను ఈ వీడియో అయితే షూట్ చేశాను. షూట్ చేసి ఎడిటింగ్ అయితే అయిపోయింది, తమ్నైల్ కూడా చేసేసాను. ఇక చేసిన తర్వాత ఇక ప్రశాంతంగా షార్ట్స్ చూద్దామని చెప్పి నేను ఫోన్ అయితే ఓపెన్ చేశాను. ఓపెన్ చేయగానే నాకైతే సత్యవతిని తీసుకువచ్చాను, అపోలైజ్ చేయమని చెప్పి అడిగాను అని చెప్పి తనైతే ఇంగ్లీష్లో టైటిల్ ఇచ్చి, ఇక ఇదైతే చూడంగానే నాకైతే అసలు ఆశ్చర్యం వేసింది. అంటే నిన్న కాక మొన్న ఏమో తనైతే ఒక వీడియో అయితే పెట్టారు, మీరు ఆల్రెడీ చూడొచ్చు ఆ వీడియో. ఏంటంటే మీరు ఆల్రెడీ చూసే ఉంటారు నాకు తెలిసి, అంటే తన ఫాలోవర్స్ తను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు. ఇక వీడియోస్ అయితే పెట్టను, తను తీసుకురాను, తను వచ్చేదాకా నేను పొలం వెళ్ళను అని చెప్పి అన్నారు. నేనైతే వెళ్ళి అసలు తీసుకురాను అని చెప్పి బుక్స్ కూడా ఇచ్చి వచ్చాను అని చెప్పి స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళారు. ఇక సడన్గా ఈ వీడియో చూసేసరికి నాకైతే భలే ఆశ్చర్యం వేసింది. అంటే ఈ మధ్య నేను వీడియోస్ తీస్తా, మళ్ళీ అంతకు ముందు తీసేదాన్ని కాదు కదా, మళ్ళీ ఇప్పుడైతే వీడియోస్ తీయటం స్టార్ట్ చేశాను కాబట్టి మా హస్బెండ్ కూడా కొంచెం సపోర్ట్ అయితే ఇస్తున్నారు అంతకు ముందు కంటే ఇప్పుడు. అంటే మొన్న డబ్బులు ఒక 2 సార్లు వరుసగా వచ్చినాయి కదా, అప్పటి నుంచి నేను తీసే వీడియోస్ కానీ నేను ఏదన్నా వీడియోస్ చూస్తున్నా కానీ చూసేవాళ్ళు. అట్లాగే ఈ సత్యవతి అబ్బులు గారి గురించి కూడా చూస్తూనే ఉన్నారు. అంటే మొన్న నేను ఫోన్ మాట్లాడినప్పుడు కూడా నా పక్కనే ఉన్నారు. ఇక సడన్గా ఈ విషయం చెప్పేసరికి తను కూడా ఆశ్చర్యపోయారు, అసలుకి ఇదేంటి ఇంత సడన్గా అని చెప్పి. అంటే మేమేమి ఎందుకు కలుసుకున్నారా బాబు అని చెప్పి అయితే అనుకోవట్లేదు, మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అట్లీస్ట్ లాస్ట్కి కలుసుకున్నారు, పిల్లలు స్కూల్ చెడిపోతుందని చెప్పి మేమైతే సంతోషపడ్డాము. కాకపోతే ఇంత సడన్గా అంటే మొన్నే ఆ వీడియో పెట్టి ఇప్పుడు ఈ వీడియో పెట్టేసరికి మాకు అసలు ఆశ్చర్యం వేసింది. ఇక సరే వీడియోలో చూద్దాంలే ఏముంటుంది అని చెప్పి మేమైతే వీడియో ఓపెన్ చేసి అయితే చూసాము. ఇప్పుడు నేను మాట్లాడేదానికి వీడియోలో ఉన్నదానికి అసలు సంబంధమే లేదు. అది వచ్చేసి వేరే టాపిక్, ఇది వచ్చేసి వేరే టాపిక్, అంటే వాళ్ళిద్దరి గురించే. కాకపోతే సత్యవతి గారికి నా విషయం ఏదన్నా అంటే నాకు జీవితంలో జరిగిన ఒక విషయం ఏదన్నా ఇట్లాగే గొడవలు అయింది ఒక ఎగ్జాంపుల్గా చెప్తాం అప్పుడైనా కలుస్తుందని చెప్పేసి నేను నా విషయంలో జరిగింది ఒక ఎగ్జాంపుల్గా అయితే చెప్పాను. అంటే ఇది చూసాను వస్తుంది అని చెప్పేసి. కానీ ఇక అదంతా ఎడిట్ చేసి ఇక వీడియో చూద్దాం కొంచెం ప్రశాంతంగా అని చెప్పి ఓపెన్ చేయగానే వీళ్ళు వీడియో కనిపించేసరికి నాకైతే అసలు నిజంగా భలే ఆశ్చర్యం వేసింది. మీరు ఆ టైంలో నా ఫేస్ చూడాలి. ఇక సరేలే ఎటు తిరిగి రెడీ అయ్యే వీడియో అయితే తీసాం కదా. అసలుకి వాయిస్ ఓవర్ అంటే ఇట్లా మైక్ పెట్టి మాట్లాడాలంటే ఫ్యాన్లన్నీ బంద్ చేయాలి, అసలు ఏమి ఉండకూడదు ఇక, ఎందుకంటే వాయిస్ ఓవర్ అంటే మన మాట సరిగా క్లియర్గా వినపడదు. ఇక అంత కష్టపడి వీడియో తీసి వీడియో పెట్టకుండా ఉందామంటే నా వల్ల అసలు కాలేదు. సరే దీనికి వాయిస్ ఓవర్ ఇచ్చి ఇక ఆ వీడియోకి రియాక్ట్ అయ్యి మాట్లాడదాంలే అని చెప్పి నేను ఇక వీడియో అయితే అంటే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. చాలామంది అయితే వీళ్ళ వీడియోస్ మీదే చాలా వ్లాగ్స్ అయితే తీస్తున్నారు. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు, అంటే మానిటైజేషన్ అవ్వకుండా నార్మల్గా 200 సబ్స్క్రైబర్స్ అలా ఉంటారు కదా, వాళ్ళైతే ఎక్కువ శాతం వీళ్ళ వీడియోస్ మీదే ధ్యాస అంతా వీళ్ళ మీద అయితే పెట్టారు. ఒక 5-6 వీడియోస్ అయితే పెట్టారు. నేను అనుకుని ఏంద్రా బాబు వీళ్ళ మీద పడ్డారు, ఇంక వేరే కంటెంట్ లేదా అని చెప్పి నేనైతే అనుకున్నాను. అంటే నేను కూడా పెట్టాను, నేను పెట్టలేదని చెప్పి నేను అనట్లేదు. కాకపోతే నేను ఒక 3 పెట్టాను. మెయిన్ వచ్చేసి అబ్లు గారితో ఫోన్ మాట్లాడింది అయితే పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి నాకు దాని కింద వచ్చిన కామెంట్స్ గురించి అయితే మాట్లాడాను. ఇప్పుడు ఇది వచ్చేసి మూడో వీడియో. అంటే నేను సత్యవతి గారికి వెళ్ళండి అని చెప్పి చెప్తామని చెప్పి కొన్ని నా లైఫ్లో జరిగిన సిచ్యువేషన్స్ చెప్తామని చెప్పి నేను ఈ వ్లాగ్ అయితే తీశాను. కానీ ఏం చేద్దాం, వాళ్ళైతే కలిసిపోయారు, అది హ్యాపీయే. ఇక వృధాకు పోతుంది ఇదంతా తీసిందని చెప్పి నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇక వీడియోలో వచ్చేస్తే అదే అబ్లు గారు నిన్న పెట్టిన వీడియోలోకి వచ్చేస్తే అసలు ఆ వీడియో ఏమో కానీ అది చూడగానే మాకైతే ముందు ఆశ్చర్యం వేసింది. కానీ అబ్లు గారు అంత ఫ్రీగా అంటే నన్ను క్షమించు అది ఇది మాట్లాడుతున్నా కూడా సత్యవతి గారు ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు. అంటే కొంచెం కోపం ఉందనుకుంటున్నాను నేనైతే. తన ఫేస్ ఎక్స్ప్రెషన్స్లో అయితే మనం అయితే కనిపెట్టొచ్చు. ఇక వాళ్ళు రావటం ఆలస్యం, వాళ్ళ కోసం పువ్వులు కానీ కాయలు కానీ బియ్యం కానీ అన్నీ తీసుకొచ్చారు. పిల్లలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. రాగానే ఫస్ట్ ఫోన్ అడిగి ఫోన్ అయితే తీసుకొని ఫోన్లో అయితే చూశారు. అంటే అక్కడ ఫోన్ ఉందో లేదో మనం అయితే చెప్పలేం కదా. ఇక్కడికి వచ్చాక ఎంతైనా అక్కడ వేరే ఇక్కడ వేరుగా ఉంటారు కదా. వాళ్ళ సొంత ఇంట్లో చాలా ఫ్రీగా ఉంటారు, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు. అక్కడ వాళ్ళు అంటే వాళ్ళని బట్టి కొంచెం భయపడతా ఉండాలి కదా. ఇప్పటికైనా సత్యవతి గారు వచ్చినందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. వాళ్ళ మీద ఆధారపడిన యూట్యూబర్స్ మరి ఇప్పుడు ఏమవుతారు నాకైతే అర్థం కావట్లేదు. అంటే చాలా ఎక్కువ వ్యూస్ అయితే వచ్చినాయి వాళ్ళ వీడియోస్ పెట్టిన వాళ్ళకైతే. నాకైతే నార్మల్గా పెద్దగా వ్యూస్ అయితే రాలేదు, నార్మల్గా ఎట్లా వచ్చినాయి అలా అయితే వచ్చినాయి. కానీ కొంతమంది అయితే మానిటైజేషన్ అవ్వని ఛానల్స్ వాళ్ళ వీడియోస్ పెట్టిన తర్వాత మానిటైజేషన్ అయితే అయినాయి. చాలామందికి అయితే అయినాయి. నేనైతే చూశాను ప్రతి ఒక్క వీడియో, నేను వాళ్ళ గురించి పెట్టిన ప్రతి ఛానల్ గురించి నేనైతే చూశాను. కొంతమంది కింద కామెంట్ కూడా చేశాను, ఎందుకు వద్దాకు వాళ్ళ ఛానల్ గురించి కంటెంట్, ఇంకేం కంటెంట్ దొరకట్లేదండి మీకు అని కింద కామెంట్ కూడా చేశాను. వాళ్ళు చూసారో లేదో నాకైతే తెలీదు. నిన్న అబ్లు గారు వేరే విషయం అయితే మాట్లాడారు. ఇప్పుడు వేరే వేరే అంటే దానికి దీనికి అసలు సంబంధమే లేదు. మా హస్బెండ్ అయితే ఒక మాట అన్నారు, అసలు ఏంటి ఇది కంటెంట్ కోసం చేశారా లేకపోతే నిజంగా జరిగిందా, కింద కామెంట్స్ బాగా వస్తాయి చూడని చెప్పి అయితే అన్నారు. అట్లా కింద కామెంట్స్ అయితే కొన్ని పాజిటివ్ కొన్ని నెగిటివ్గా కూడా వచ్చినాయి. అంటే వీడు కంటెంట్ కోసమే చేశారు, ఇన్ని రోజుల నుంచి ఇట్లా మాట్లాడి సడన్గా వెళ్ళి తీసుకొచ్చారని చెప్పి కొంతమంది అంటుంటే, కొంతమంది ఏమో తీసుకొచ్చినా పర్లేదు ఇక మాకు చాలా హ్యాపీగా ఉంది వదిన వచ్చినందుకు, అన్నయ్య వదిన చాలా హ్యాపీగా ఉండాలి అని చెప్పి కొంతమంది రిలేషన్స్ కలిపి అంటే అన్నయ్య వదిన అట్లా అంటూ కొంతమంది అయితే కామెంట్ చేశారు. అసలు అబ్లు గారు అయితే మెయిన్ కామెంట్స్ గురించి అస్సలు పట్టించుకోడు, వీడియో కూడా ఎడిట్ చేయడు. అంటే ఎట్లా తీసారో నార్మల్గా అట్లా అయితే పెట్టేస్తారు. కానీ వ్యూస్ అయితే బాగా వస్తాయి. కానీ అది కష్టం, తన కష్టానికి ఫలితం అయితే దొరికిందని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే తను వచ్చేసి ఆల్రెడీ దీనికంటే 4 ఛానల్స్ ఏమో అయితే పెట్టారు. చాలా ఛానల్స్ పెట్టి ఫెయిల్ అయ్యి ఇక్కడ సత్యవతి విలేజ్ ఉమెన్ అనే ఛానల్ పెట్టి సక్సెస్ అయ్యాడు. దానికైతే మనం చాలా గ్రేట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక ఛానల్ పెట్టంగానే ఇక దానికి వ్యూస్ కానీ ఏం పాపులర్ అవ్వకపోతే మనం ఛానల్ అయితే డిలీట్ చేసేస్తాము. కానీ అట్లా కాకుండా పట్టు వదలని విక్రమార్కుడు లాగా పెడతానే ఉన్నారు. ఇక లాస్ట్కి ఈ ఛానల్ అయితే సక్సెస్ అయింది. సత్యవతి గారు అయితే చాలా అంటే చాలా అదృష్టవంతురాలు. ఎందుకంటే అలాంటి హస్బెండ్ దొరకటం అంటే చాలా కష్టం. కానీ కొంతమంది అయితే అంటున్నారు చాలా శాడిస్ట్ అలా మాట్లాడుతున్నారని, కానీ సత్యవతి గారు చాలా గ్రేట్ తనతో ఉంటున్నారంటే అని చెప్పి కొంతమంది అంటున్నారు. కానీ వీడియోస్లో బట్టి సత్యవతి గారి వల్లే అబ్బులు గారు చాలా ఫేస్ చేస్తున్నారు ప్రాబ్లమ్స్ అని చెప్పి అర్థమవుతుంది. మరి మనం వీడియోస్లో కూడా చూడొచ్చు, అబ్బులు గారు అయితే చాలా ఫ్రీగా మనం వీడియోస్లో అయితే బాగా మాట్లాడతారు. కానీ సత్యవతి గారు అయితే అట్లా మాట్లాడరు. నేను వీడియోలో కూడా మీరు చూడొచ్చు, తన క్షమాపణ చెప్పినా కూడా ఒక మాట కూడా అయితే మాట్లాడలేదు. తను ఇంకా ఎక్కువగా ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉన్నాడు, కానీ సత్యవతి గారు అయితే ఏం మాట్లాడట్లేదు. మరి నిన్న అబ్బులు గారు స్కూల్కి వెళ్ళి బుక్స్ ఇస్తానని చెప్పి అన్నారు కదా, మరి ఇచ్చారో లేదో మనకైతే తెలియదు, మనమైతే చూడలేదు కదా. నాకు తెలిసినంత వరకు ఇవ్వలేదని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఇక ఎన్ని వీడియోస్ తీసినా కూడా తనైతే రావట్లేదని చెప్పి లాస్ట్కి తనే వెళ్ళి తీసుకొచ్చారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. మరి మీరేమని అనుకుంటున్నారు కింద కామెంట్ అయితే చేయండి. ఇక ఇంతటితోనైనా వాళ్ళ గొడవలు వదిలేసి బాగా ఉంటారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఇక వాళ్ళ ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ కూడా తనైతే ఓపెన్ చేయలేదంట. ఓపెన్ చేయలేదు అంటే ఫ్రిడ్జ్ ఓపెన్ చేయలేదని అన్నారు. ఇక వాషింగ్ మిషన్ వచ్చేసి సత్యవతి గారి గురించే కొన్నాను, మీ అమ్మ గురించే కొన్నాను అని చెప్పి పిల్లలకైతే చెప్తున్నాడు. మనం అదైతే వాళ్ళ వీడియోలో అయితే చూడొచ్చు. కొన్ని రోజుల నుంచి సత్యవతి గారిని శంకిని డాకిని అది ఇది అని చెప్పి తిట్టిన వాళ్ళు ఇప్పుడు మీ అమ్మ కోసం కొన్నాను అది ఇది, పిల్లలు లేకపోతే ఏముండదు, మిమ్మల్ని కోపంలో అట్లా అన్నా కూడా నేను ఇట్లా తీసుకొచ్చని చెప్పి అంటున్నారు. అసలు మొన్నటి నాతో ఫోన్లో మాట్లాడిన మాటలు కానీ వీడియోస్లో మాట్లాడిన మాటలకు కానీ ఇప్పుడు నిన్న పెట్టిన వీడియోలో మాట్లాడిన మాటలకి చాలా డిఫరెన్స్ ఉన్నాయి, మీరు చూడొచ్చు. మరి నాకైతే నమ్మబుద్ధి అయితే కావట్లేదు. మరి దానికి వచ్చిన వ్యూస్ కూడా చూడొచ్చు, అరగంటలోనే 8K views అయితే వచ్చినాయి. అంటే వ్యూస్ కోసం ఇన్ని రోజుల నుంచి ఇట్లా వీడియోస్ పెట్టి ఇక లాస్ట్కి రాదులే అని చెప్పి అనేసి వెళ్ళి తీసుకొచ్చారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఎట్లయినా అనుకున్నా కూడా వాళ్ళిద్దరు కలిసినందుకు చాలా హ్యాపీగానే ఉంది నాకైతే. కానీ జనాల్ని ఇట్లా పిచ్చోళ్ళని చేయటం అయితే నాకైతే నచ్చలేదు. ఎందుకంటే చాలామంది అంటే కొంతమంది వ్యూస్ కోసం యూట్యూబ్లో వీడియోస్ తీసినా కూడా కొంతమంది అయితే కింద కామెంట్ అయితే చాలా బాధగా అయితే పెడుతున్నారు. మీరు కలవండి, ఇలా ఉంటే అసలు ఏం బాగోట్లేదు, మాకైతే నచ్చట్లేదు, మాకు బాధగా ఉందని చెప్పి చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. అంటే నిజంగా బాధపడితేనే కదండి కామెంట్స్ పెట్టేది. ఎవరు ఊర ఖాళీగా కూర్చొని కింద కామెంట్స్ అయితే పెడతా ఉండరు కదా. వాళ్ళ సబ్స్క్రైబర్స్లో కొంతమంది బాగా ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే భలే ఫీల్ అయ్యారు. అంటే ఇది నిజంగానే అయితే ఏమి ఇది ఉండదు, కానీ అబద్ధంగా వ్యూస్ కోసం ఇట్లా చేశారంటే మాత్రం అసలు నాకైతే నచ్చట్లేదు అట్లా. ఎందుకంటే అందరినీ బాధ పెట్టిన వాళ్ళు అవ్వారు కదా అబ్బులు గారు. కానీ ఇప్పుడైతే తను హ్యాపీగా వీడియోస్ అయితే తీసుకుంటారు, ఇక పనికి కూడా వెళ్తారు నాకు తెలిసినంత వరకు. ఇక నుంచి సత్యవతి గారు హ్యాపీగా ఉండి పిల్లల్ని హ్యాపీగా చూసుకోవాలని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. అబ్బులు గారు సత్యవతిని తీసుకొచ్చింది సాటర్డే మధ్యాహ్నం దాకా వ్లాగ్ అయితే తీశారు. తను ఎడిటింగ్ అయితే చేయరు కాబట్టి ఎమ్మటనే 2-2:30 కల్లా వీడియో అయితే పెట్టేశారు. ఇక ఇది నేను వచ్చేసి సాటర్డేనే, కాకపోతే నేను ఈవినింగ్ అయితే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. నేను చెప్పాను కదా వ్లాగ్ అయితే తీసి పెట్టాను, రేపు పెడదాంలే సండే అని చెప్పి. కానీ అంతకుముందే నేను ఈ వీడియో అయితే చూశాను, అదే సత్యవతి గారిని తీసుకొచ్చాను అని చెప్పి అనే వీడియో అయితే తీశాను. ఇక దానికి నేను ఇక అది ఎందుకు లేక ఎటు తిరిగి వచ్చారు కదా అని చెప్పి నేను అదైతే తీసేసి దానికైతే నేను ఇప్పుడు వాయిస్ ఓవర్ అయితే ఇచ్చి పెట్టేస్తున్నాను. కొంతమంది అయితే అబ్బులు గారిని కలవటానికి కూడా ట్రై చేశారు. అంటే మీ ఇద్దరు కలవండి, మాకైతే చూస్తానికి బాధగా ఉందని చెప్పి వాళ్ళ ఇంటి దాకా కూడా వెళ్తానికైతే కొంతమంది అయితే ట్రై చేశారు. చూసారు కదా ఎంత బాధపడుతానో వాళ్ళని కలవటానికి అయితే వెళ్ళారు. ఇక ఇక సత్యవతి గారు అబ్బులు వచ్చినాకే నేను వెళ్తాను, అప్పుడు దాకా నేను వెళ్ళను అని తన పంతం అయితే నెగ్గించుకున్నారు. చాలామంది ఆడవాళ్ళు అట్లా ఉండరు, ఏమైందిలే వెళ్దాము అని 8 సార్లు మా ఆయన వచ్చాడు కదా, ఇది ఒక్కసారి నేను వెళ్తే ఏం కాదని చెప్పి కొంతమంది అయితే అనుకుంటారు. కానీ తనైతే అట్లా అనుకోలేదు. పిల్లలు చదువు గురించి కూడా అయితే ఆలోచించలేదు. ఎన్ని రోజులైనా సరే నేను ఇక్కడే ఉంటాను అన్న పంతం మీద అయితే కూర్చుంది. ఇక అబ్బులు గారే ఇక ఏం చేద్దాం, ఎన్ని రోజులకైనా రావట్లేదు, ఇక వీడియోలో కూడా ఇక వీడియోస్ తీయను నేను అని చెప్పి అన్నారు కదా. ఇక తనకు నిజంగానే రాదేమో, ఇక నేను పనికి కూడా వెళ్ళాలంటే వీడియోస్లో చెప్పారు కదా పనికి వెళ్ళను, వీడియోస్ కూడా ఇక యూట్యూబ్లో పెట్టను అని చెప్పి అన్నారు కదా. ఇక ఒకవేళ అది తను నిజంగానే రాకపోతే ఇక ఇక్కడి నుంచి పెడతాం కుదరదు, అందరు చూశారు కదా, అంటే ఆ వీడియో అందరు చూశారు కదా, ఇక అబద్ధం చెప్పానని చెప్పి అనుకుంటారని చెప్పి ఇక తను కూడా తన పంతం వదిలేసి ఇక సత్యవతి గారిని తీసుకురావడానికి వెళ్ళారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. మీరేమనుకున్నారు కామెంట్ అయితే చేయండి కింద. మనం పిల్లల మొహంలో చాలా ఆనందం చూడొచ్చు నిన్నటి వీడియోలో అయితే, కానీ సత్యవతి మొహంలోనే పెద్దగా ఆనందం అయితే నేనైతే చూడలేదు. అంటే కోపంగానే ఉందని చెప్పి నేనైతే అనుకుంటాను. కానీ అబ్బులు గారు అయితే చాలా హ్యాపీగా ఫ్రీగా అయితే ఉన్నారు. వాళ్ళ కోసం అన్నీ అయితే కొన్నారు. మన వీడియోలో అయితే చూడొచ్చు. నేను పెట్టిన వీడియోలో నేనేం నా సొంతంగా అయితే మాట్లాడలేదు. నేను వీడియోస్ చూసి అయితే దాని ఆ వీడియో కింద అయితే మాట్లాడలేదు. ఎందుకంటే మొన్న ఈ వీడియో తీయడానికి కారణం వచ్చేసి మొన్న నేను కలిస్తే బాగుండు అని చెప్పి నేను వీడియో అయితే పెట్టాను కదా. ఇక అది కాక కాల్ రికార్డింగ్ కూడా మాట్లాడాను కదా. ఇక అవన్నీ మాట్లాడి ఇక వీళ్ళు కలిసిన తర్వాత వీడియో తీయకపోతే వాడుకొని వదిలేశారని చెప్పి కొంతమంది అయితే అనుకుంటారు, అంటే కింద కామెంట్స్ అయితే చేస్తారు. ఇక అందుకని చెప్పేసి నేను ఈ వీడియో అయితే తీసి పెడుతున్నాను. ఇక రేపటి నుంచి మనం ఎలాంటి వీడియోస్ అయితే చూడలేము, చూడము కూడా. ఎందుకంటే అదే వేరే యూట్యూబర్స్ కలవండి కలవండి అని చెప్పి చాలామంది యూట్యూబ్లో అయితే పెడుతున్నారు కదా, మీరు కలిస్తే బాగుంటుంది, మేము చూడాలనుకుంటున్నాం అని చెప్పి చాలామంది పెడుతున్నారు. ఇక అవైతే ఇక నుంచి బంద్ చేస్తారు ఖచ్చితంగా, ఎందుకంటే ఆల్రెడీ కలిసిపోయారు కాబట్టి. ఇక వీడియో అయితే ఇది. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇలాంటి వీడియోతో మీ ముందు ఉంటా. రేపు నుంచి నా ఓన్ కంటెంట్ అయితే తీస్తాను. నన్ను ఆ వీడియోస్ కూడా నన్ను అయితే ఆదరిస్తారు అనుకుంటున్నాను. Bye bye.